నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. అపోస్తల కార్యంలో ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చదువుకుంటామండి. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయపట్నం వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. అపోస్తల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు చదువుతాను. తర్వాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గురించి తర్కించుచు ఒప్పించుచు ధైర్యంగా మాట్లాడుచు మూడు నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచుందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకుని ప్రతిదినము తురన్న అను ఒకని పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. రెండేండ్ల వరకు ఈలాగున జరిగిన గనుక యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభువాక్యం వినిరి. మరియు దేవుడు పౌలు చేత విశేషమైనటువంటి అద్భుతములను చేయించును. అతని శరీరమునకు తగిలిన చేతిగుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులనైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నానన్న మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకునిరి అని చెప్పి రాయబడింది. పూర్వకాలంలో ప్రతి దేశానికి ఒక్కొక్క దేవుడు ఒక దేవత ఉండేటటువంటి వాళ్ళు. ఒక్క దేశంలోనే అనేక మంది దేవుళ్ళు అనేక మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఒక్క దేవుడికి ఎప్పుడూ వారు పరిమితం కాలే. పాత నిబంధన గ్రంథం మీరు కానీ చూస్తే ఎలీషా కాలంలో సిరియా దేశం ఉండేటటువంటిది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి రిమోన్ అనేటటువంటి దేవుడు ఉండేటటువంటి వాడు. ఐగుప్తు దేశానికి ఒక దేవుడు, కొంతమంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ప్రాచీన గ్రీకు సామ్రాజ్యంలో అనేక మంది దేవుళ్ళు అనేక మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. రోమ్ సామ్రాజ్యంలో అనేక మంది దేవుళ్ళు అనేక మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఒక్క దేవుడికి ఎవరూ పరిమితం కాలే. దీనికి మినహాయింపు ఎవరు అంటే కేవలము ఇస్రాయేల్ దేశం మాత్రమే. దేశమునకు అంతటికీ కూడా ఒకే ఒక దేవుడు ఉండేటటువంటి వాడు. మోనోథియిజం అంటాం దీన్ని మనం. మిగిలినటువంటి దేశాల్లో ఉండేటటువంటి ఆ వ్యవస్థని పాలిథియిజం అంటాం. బహు దేవత ఆరాధన కలిగినటువంటి ప్రజలు నివసించేటటువంటి వాళ్ళు. దీనికి భిన్నంగా ఇస్రాయల్ దేశంలో ఒక దేవుడు మాత్రమే ఉండేటటువంటి వాడు. ఒక దేశంలో ఈ దేవుళ్ళు దేవతలు ఏం చేసేటటువంటి వాళ్ళు అంటే సృష్టిని, అంటే వారికి కనిపించేటటువంటి ప్రకృతిని ఒక్కొక్క భాగంగా విభజించి ఈ భాగానికి ఈ దేవత ఆధిపత్యము, ఈ భాగానికి ఈ దేవుడు ఆధిపత్యమని సృష్టిని అంటే క్రియేషన్ని వాళ్ళు ఏం చేశారంటే పార్ట్లు పార్ట్లుగా విభజించుకుని ఒక్కొక్క పార్ట్ మీద ఒక్కొక్క దేవుడికి ఆధిపత్యము అనేటటువంటిది వాళ్ళు ఊహించుకున్నారు, పెట్టుకున్నారు, ఆరాధించేటటువంటి వాళ్ళు. అదేవిధంగా మానవుని యొక్క జీవితంలో అనేకమైనటువంటి విషయాల మీద ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క దేవత ఆధిపత్యం వహించేటటువంటి వాళ్ళు. ఎఫెసీ పట్టణంలో పౌలు అక్కడ సువార్త ప్రకటించిన సమయంలో ఆర్తిమయి దేవత అనే ఒక ఆమె ఉండేటటువంటిది. ఆ పూర్వకాలంలో, ఆ ప్రాచీన కాలంలో ప్రపంచంలో ఉండేటటువంటి ఏడు వింతల్లో ఈ ఆర్తిమయ దేవత యొక్క విగ్రహము, అక్కడ ఉండేటటువంటి మందిరము ఒక వింతగా పరిగణింపబడేటటువంటిది. ఆర్తిమయ దేవత దేనికి ఆమె ప్రసిద్ధి పొందిందంటే ఫర్టిలిటీ, అంటే పిల్లలు లేనటువంటి వాళ్ళకి సంతానాన్ని ఇచ్చేటటువంటి దేవత, అదొకటి. రెండోది ఏమిటి అంటే ఈ దేవత జంతువుల మీద దేవత. ఇంకోటి ఏంటి అంటే ఈ పట్టణాన్ని కూడా కాపాడేటటువంటి, భద్రపరిచేటటువంటి దేవత. ఎఫెసీ పట్టణాన్ని ఆమె ప్రొటెక్ట్ చేసేది, అది వాళ్ళ యొక్క విశ్వాసం. అదేవిధంగా రోమ్ సామ్రాజ్యంలో జూపిటర్ ప్రధానమైనటువంటి దేవుడు, చీఫ్ గాడ్, దాన్ని కాపాడేటటువంటి వాడు శత్రువుల నుంచి వాడి నుంచి. ఈయన కింద ఇంకొంతమంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. కొంతమంది దేవతలు సంగీతానికి, మరి కొంతమంది దేవతలు గర్భధారణ సంతానాన్ని ఇచ్చేదానికి, ఇంకో కొంతమంది దేవతలు పంటల్ని ఇచ్చేదానికి, ఇంకో కొంతమంది దేవతలు పట్టణంలో తెగుళ్ళు రాకుండా కాపాడేదానికి, ఇంకో కొంతమంది దేవుళ్ళు వీళ్ళు యుద్ధము చేసేటప్పుడు యుద్ధంలో విజయం వచ్చేటట్లు, ఈ విధంగా మార్స్ అని, వీనస్ అని, బ్యాకస్ అని, తర్వాత వచ్చి మినార్వా అని రకరకాల పేర్లండి. వాస్తవానికి రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి పాలిథిజం అంతా హోల్సేల్గా గ్రీకు పురాణాల్లో నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారు. ఆ పేర్లు ఆ దేవతలు వీళ్ళు పెట్టుకున్నారు, పేర్లు మాత్రము లాటిన్ పేర్లు పెట్టుకున్నారు. ప్రకృతిని ముక్కలు ముక్కలుగా విడగొట్టారు. ఒక్కొక్క భాగం మీద, సముద్రం మీద ఒక దేవుడు, గాలిని కంట్రోల్ చేసేటటువంటి వాడు గాలి దేవుడు, సముద్ర దేవుడు, అరణ్యాన్ని పాలించేటటువంటి దేవత, జంతువులను పాలించేటటువంటి దేవత, గర్భాన్ని గర్భఫలాన్ని ఇచ్చేటటువంటి దేవత, పంటల్ని ఇచ్చేటటువంటి దేవత, స్వస్థతల్ని ఇచ్చేటటువంటి దేవత. అంటే నీ శరీరంలో నీకేదన్నా అంటే ఆ శరీరాన్ని, దేహాన్ని కూడా ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క దేవుని సృష్టించుకున్నారనమాట. ఈ రకంగా ఉండేటటువంటిది ఆ కాలంలో. దేవుడు ఇస్రాయేల్కి తన్ను తాను బయలుపరుచుకున్నాడు. This is the revealed truth, లేదంటే this is the revelatory truth. దేవుడు తన్ను తాను బయలుపరుచుకుంటే తాను ఒక్కడే అని చెప్పి బయలుపరుచుకున్నాడు.
అది ఇస్రాయెల్ దేశంలో జరిగినటువంటిది. అక్కడ ఒక్క దేవుడు మాత్రమే ఉండేటటువంటి వాడు, ఆయన పేరు యెహోవా. యెహోవా దేవుడు అని చెప్పి ఆయనకి పేరు, వేరొక దేవుళ్ళు లేరు. వీరు ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు అక్కడ బహుమంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. దేవుడు స్పెసిఫిక్గా నేను ఒక్కడనే దేవుణ్ణు, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పి ఆయన స్పష్టంగా ప్రకటించుకున్నాడు. ఫిలిప్పు సమరయ పట్టణంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, అంటే సువార్తని ప్రకటిస్తూ ఉన్నాడు. నేను ముందు చెప్పినటువంటిది బ్యాక్గ్రౌండ్ అన్నమాట. అది ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే, ఒక పర్టికులర్ ట్రూత్ని, ఒక పర్టికులర్ ఫ్యాక్ట్ని డెమాన్స్ట్రేట్ చేసేదానికి నేను ముందుగా ఆ కాలంలో ఉండేటటువంటి పాలిథీయిజం అనేటటువంటిది, బహుదేవతారాధన అనేటటువంటిది ఏ విధంగా ఉండేటటువంటిది, సువార్త లేదంటే ఇస్రాయెల్ దేశంలో ఉండేటటువంటి దేవుడు మిగిలినటువంటి వారికంటే ఏ విధంగా భిన్నమైనటువంటి వాడు, how he is different from all other gods. మిగిలినటువంటి వాళ్ళు క్షేత్రస్థాయి దేవుళ్ళు, అంటే ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క దేవుడు, ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క దేవత. ఒక నేను ఇందాక మీకు చెప్పా ఒక్కొక్క ఫంక్షన్ ఉండేటటువంటిది వాళ్ళకి. ఇందాక చెప్పాను కదండి, పంటలకి ఒకరు, ఆరోగ్యానికి ఒకరు, విజయానికి ఒకరు, సంగీతానికి ఒకరు, ఇట్టా ప్రతి విషయంలో పాటలు పాటలుగా చేసుకుని, విషయం ఏంటి అంటే మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రకృతిని దేవుళ్ళని ఏకం చేసేసారు, అంటే కలిపేశారు. ప్రకృతికి దేవుడు భిన్నం కాదు, దేవుడు ప్రకృతిలో ముఖ్యమైనటువంటి భాగం. అందువల్ల జరిగింది జరిగినటువంటిది ఏమిటి అంటే, ప్రకృతి దేవుళ్ళు ఒకటైపోయారు. వర్షము ఒక దేవత లేదంటే ఒక దేవుడు, గాలి ఒక దేవుడు, ఇట్లా ఐడెంటిఫై చేసుకున్నారు. ఈ భక్తులు ఏం చేయాలి అంటే, వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ అవసరాన్ని తీర్చేటటువంటి దేవత దగ్గరికి, దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు బలులు అర్పించాలా, పూజలు చేయాలా, తర్వాత వచ్చి పండగలు చేయాలా. ఆ దేవతలకు కానీ దేవుళ్ళకి కానీ కోపం తెప్పించేటటువంటి, ఆగ్రహం తెప్పించేటటువంటి పనులు ఏమీ కూడా చేయకూడదు. బలులు అర్పించే సమయంలో, పండగలు ఆచరించేటటువంటి సమయంలో, ఇటువంటి సమయాల్లో ఇక్కడ ఈ దేవుళ్ళకి తర్వాత వచ్చి ఈ భక్తులకి మధ్య మోరల్ రిలేషన్షిప్స్ కానీ మోరల్ డిమాండ్స్ కానీ ఉండేటటువంటివి కాదు. అంటే నైతిక పరంగా దేవుడు కానీ దేవుళ్ళు కానీ నైతికత ప్రకారం నడుచుకునేటటువంటి వాళ్ళు కాదు. ఎవరు? దేవుళ్ళు, దేవతలు. ఇది పాలిథీయిజంలో, అంటే పూర్వకాలం సంగతి నేను చెప్తున్నా. ఫిలిప్పు సమరయ దేశంలో సువార్తని ప్రకటించినప్పుడు యేసు ప్రభు నామములో పాపక్షమాపణని ప్రకటిస్తూ ఉన్నాడు. దాని యొక్క అర్థము ఏమిటి అంటే సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, క్రీస్తును ప్రకటించుచుండెను అని చెప్పి రాయబడింది. He was preaching Christ in Samaria, in some of the towns of Samaria అని చెప్పి రాయబడింది. ఈ సువార్తను ప్రకటించేటప్పుడు మనకు అక్కడ వాక్య భాగంలో రోగులు స్వస్థపరచబడ్డారని చెప్పి రాయబడింది, ఒకటో భాగం. రెండోది ఏమిటంటే అపవిత్రాత్మలు కేకలు పెట్టి అరిచి వెళ్ళిపోయినాయి అని చెప్పి రాయింది, రెండోది. మూడోది పాపక్షమాపణ నిమిత్తమై వాళ్ళు బాప్తీసం పొందారని చెప్పి రాయబడింది. ఈ సువార్తను ప్రకటించినప్పుడు యేసు ప్రభు నామంలో అక్కడ జరిగినటువంటి విషయాల గురించి నేను మీ దృష్టికి తీసుకొచ్చి ఏం జరుగుతుంది, కేవలం మనము రోగులు స్వస్థపడ్డారు, దయ్యాలు వెళ్ళిపోయినాయి, పాపక్షమాపణ, దీనికి మించి సంథింగ్ ఎల్స్, ఈ కంటికి కనిపించేవి కాకుండా ఇంకా కొన్ని విషయాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. Something beyond what we see and what we hear is happening. ఏంటి అక్కడ జరిగినటువంటిది ఏమిటి అంటే, యేసు ప్రభు యొక్క సువార్త యూదా దేశపు యొక్క సరిహద్దులను దాటి, యెరూషలేము పట్టణం యొక్క సరిహద్దులను దాటి సమరయ పట్టణంలోనికి సువార్త ప్రవేశించింది. సమరయ పట్టణాన్ని కాపాడేటటువంటి దేవుళ్ళు దేవతలు ఉన్నారు. సమరయలో ఉండేటటువంటి ప్రజలు మిశ్రిత జనము. కొంత భాగము యూదులు, కొంత భాగము సిరియా దేశం నుంచి తీసుకొని రాజులు తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళని సెటిల్ చేసి కలిపి వేసినటువంటి మిశ్రిత జనము. పర్టికులర్ రిలీజియన్ కాదు, ఇది సింక్రీటిజం అంటాం దాన్ని. అంటే మతాలు కలిసిపోయినాయి, ఫ్యూజ్ అయిపోయినాయి. సో వాళ్ళు ఆరాధించేటటువంటి వాళ్ళు. ఆ సమరయ పట్టణంలో ఒక పర్టికులర్ కొండ ఒకటి ఉండేటటువంటిది, గెరాజీము అనేటటువంటి కొండ లేదంటే పర్వతము. అది వాళ్ళకి పవిత్రమైనటువంటిదిగా భావించేటటువంటి వాళ్ళు. ఈ సమరయ పట్టణంలో కొంతమంది యెహోవాను నమ్ముకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని మనం ఏమి కాదని చెప్పి చెప్పడం లే. మోషేని ప్రవక్తలు కూడా కొంత భాగం నమ్మేటటువంటి వాళ్ళు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బయట నుంచి వచ్చి వారితో కలిసిపోయినటువంటి మిశ్రిత జనము వాళ్ళు ఒక పర్టికులర్ రిలీజియన్ వాళ్ళది ఏదో ఉండేటటువంటిది. విషయం ఏమిటి అంటే, ఈ గారడివాడైనటువంటి సీమోను, గారడివాడు అంటే దాని యొక్క అర్థం ఏంటంటే క్షుద్ర శక్తులను ఉపాసన చేసేటటువంటి వాడు, మాయలు చేసేటటువంటి వాడు. తర్వాత వచ్చి మనకు గ్రీకు భాషలో ఆ సోర్సరీ మ్యాజిక్ అనేటటువంటి పదానికి ఇవ్వబడినటువంటి అర్థం ఏంటంటే మందులకి సంబంధించిన, డ్రగ్స్కి సంబంధించిన వాటితో డీల్ చేసేటటువంటి వ్యక్తి అని చెప్పి అక్కడ రాయబడింది. కానీ మామూలు మందులకి లేదంటే డ్రగ్స్కి లేదంటే వైద్యానికి ఈ నెగిటివ్ అర్థము ఇవ్వరు.
వైద్యుడిని మంచివాడిగా గౌరవించి బలపరుస్తారు. కానీ వీడు ఈ గాడివాడైనటువంటి సీమోను ఈ మూలికలతోటి రసాయనాలతోటి బలహీనులైనటువంటి ప్రజలకి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మంత్రాలు వేసి లేదంటే మాయలు చేసి వాళ్ళు తమ వశాన్ని పెట్టుకొని ఏదో కొంచెం చూపించేటటువంటి వాడు. ఆ చూపించడము దేని ద్వారా చేసేటటువంటి వాడు? క్షుద్ర శక్తుల్ని మ్యానిపులేట్ చేయడం వల్ల, దయ్యాల్ని మ్యానిపులేట్ చేయడం వల్ల చేసేటటువంటి వాడు. ఇప్పుడు నువ్వు గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఆ సమరయ పట్టణంలో దేవతలు ఉన్నారు, వాళ్ళకి మందిరాలు ఉన్నాయి, వాళ్ళకి విగ్రహాలు ఉంటే ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఉండేటటువంటి జనులు ఎంతో కాలంగా ఆ దేవుళ్ళని, ఆ తర్వాత గారడవాడైనటువంటి ఆ సీమోనుని, ఆ క్షుద్ర శక్తుల్ని వాళ్ళు నమ్ముతూ వచ్చారు. వాడికి ఒక పేరు కూడా పెట్టారు, he is a great power, is a divine power అని చెప్పి వాడికి పేరు కూడా పెట్టారు. అంతగా నమ్మారనమాట. ఇప్పుడు నువ్వు గమనించవలసినటువంటి విషయము, what you have to understand very specifically ఏమిటి అంటే, సువార్త ప్రకటింపబడుతూ ఉంటే యేసు ప్రభు నామంలో, ఆ యేసు ప్రభు నామంలో ఉండేటటువంటి శక్తి ప్రభావం అనేటటువంటిది, మళ్ళీ చెప్తున్నా, నామంలో ఉండేటటువంటి శక్తి, యేసు ప్రభు నామంలో ఉండేటటువంటి శక్తి అది సామాన్యమైనటువంటి నామం కాదు. ప్రతి దేవతకి ప్రతి దేవుడికి నామం లేకుండా పేరు లేకుండా ఎక్కడుంటారంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గమనించండి, సమరయ పట్టణంలో దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళకి పేర్లన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ సువార్త ప్రకటిస్తూ యేసు ప్రభు నామంలో రక్షణ సువార్తని వాళ్ళకి ప్రకటిస్తూ ఉంటే జరిగినటువంటిది ఏమిటి అంటే, వాళ్ళల్లో జీవిస్తూ ఉన్నటువంటి అపవిత్రాత్మలు అప్పటి వరకు వారిని పట్టుకొని వారి జీవితాల్ని నాశనం చేసినటువంటి అపవిత్రాత్మలు, శరీరాన్ని మనసుని నాశనం చేసినటువంటి అపవిత్రాత్మలు, కుటుంబాలని నాశనం చేసినటువంటి అపవిత్రాత్మలు, దయ్యాలు, దురాత్మలు ఏం చేసినాయి అంటే, ఎప్పుడైతే యేసు ప్రభు నామంలో సువార్త ప్రకటింపబడుతుందో అవి ఆ నామంలో ఉండేటటువంటి శక్తికి తట్టుకోలేక, ఆ పరిశుద్ధ నామంలో ఉండేటటువంటి బలానికి, ప్రభావానికి, మహిమకి, పరిశుద్ధతకి తట్టుకోలేక, అంటే దాని అర్థం ఏంటంటే సువార్త ప్రకటించేటప్పుడు దేవుని యొక్క సన్నిధి అనేటటువంటిది అక్కడికి వచ్చి దిగింది అని అర్థం. తట్టుకోలేక ఈ అపవిత్రాత్మలు అరచి వెళ్ళిపోయినాయి, కేకలు వేసి వెళ్ళిపోయినాయి అండి. మనము ఏమి చెప్తూ ఉన్నామంటే, మామూలుగా దేవుళ్ళు దేవతలు క్షేత్రస్థాయికి పరిమితమై ఉంటారు. ఆ క్షేత్రంలో ఉండేటటువంటి ప్రజల మీద, వాళ్ళ బాగోగుల మీద, వాళ్ళ పంటల మీద, వాళ్ళ ఆరోగ్యాల మీద, వాళ్ళ జయాపజయాల మీద, తెగుళ్ళ మీద, అన్నిటి మీద వాళ్ళకి అధికారం ఉంటుందని నమ్మేటటువంటి వాళ్ళు ప్రజలు. ఇక్కడ ఏం జరుగుతుంది? యేసు ప్రభువు నామము ప్రకటింపబడుతూ ఉంటే చూడండి, ఆ దయ్యాలు వదిలి వెళ్ళిపోయినాయి. దయ్యాలు వదిలి వెళ్ళిపోయినాయి. ఏమి గమనిస్తూ ఉన్నామంటే, ఏమి చూస్తూ ఉన్నామంటే, దేవుని యొక్క నామము యెరూషలేమును దాటి, యూదయను దాటి, ఇశ్రాయేలు దేశమును దాటి వేరే దేశాల్లోనికి ప్రవేశించి అక్కడ బందీలుగా పట్టబడినటువంటి జనులని, లేదంటే జనులను బందీలుగా చేసుకున్నటువంటి అపవిత్రాత్మలని బయటికి వెళ్ళగొడుతూ ఉంది యేసు ప్రభు నామం. అంటే అర్థం ఏంటి? వారి మీద యేసు ప్రభు నామము విజయాన్ని సాధించింది. అంతకుముందు ఏం చెప్పుకున్నాం? అక్కడ ఉండేటటువంటి ప్రజల మీద దేవుళ్ళు దేవతలు పరిపాలిస్తుంటారు. క్షేత్రస్థాయి దేవుళ్ళు వాళ్ళు, టెరిటోరియల్ గాడ్స్ అంటారు. అక్కడ ఉండేటటువంటి వాళ్ళ బాగోగులు అన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉంటాయి. మరి ఈ సమరయ పట్టణంలో ఉండేటటువంటి ప్రజలు ఎన్నో దినాలుగా దేవుళ్ళ మందిరాలకు పోతూ ఉన్నారు, దేవతల మందిరాలకు పోతూ ఉన్నారు, పూజలు చేస్తూ ఉన్నారు, కానుకలు ఇస్తూ ఉన్నారు, బలి అర్పణ చేస్తూ ఉన్నారు. కానీ ఆ దేవతల పేర్లు కానీ ఆ దేవుళ్ళ పేర్లు కానీ ఉచ్చరించినప్పుడు వాళ్ళలో ఉండేటటువంటి అపవిత్రాత్మలు కేకలు వేసి వాళ్ళని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోలే. వాళ్ళ జీవితాల్లో సుఖంగా అవి జీవిస్తూనే ఉన్నాయి అపవిత్రాత్మలు. ఆ దయ్యం పట్టినటువంటి వ్యక్తి మందిరంలోనికి పోతాడు, మందిరంలో ఉండే దేవుడి దగ్గరికి ఏదైనా దండం దశకం పెట్టుకుంటే పెట్టుకుంటాడు, పూజ చేస్తే చేస్తాడు, బయటకు వస్తే వస్తాడు, వాడి ఇంట్లో ఉండే వాళ్ళు తీసుకెళ్తారు, చేయిస్తారు, రకరకాలుగా చేస్తారు. కొంతమంది ఆ చేతులు ఊపి ఏదేదో చేస్తుంటారు కదా. పాతకాలంలో ఉండేటటువంటిది. నయమాన్ ఏమంటాడంటే ఎలీషాతోటి, నేను వచ్చి నీ ఇంటి ముందు నిలబడితే నా దగ్గరకు వచ్చి నువ్వు చేతులు ఊపి నన్ను స్వస్థపరుస్తావు అనుకున్నాను, నువ్వు లోపల కూర్చొని పోయి ఏ యోర్దాన్ నదిలో ఏడు మార్లు నిలమ నిలబడి చెప్తావా, నేనంటే అంత గౌరవం లేదా అని చెప్పి రుద్రుడై కోపంతో ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రథంలో. పోకముందు మళ్ళీ వెనక్కి వస్తాడండి, అది వేరే విషయం. చేతులు ఊపడము, ఇట్లా ఇట్లా చేయడము, ప్రత్యేకమైనటువంటి పదాలు ఉపయోగించడము, శరీరం మీద కొన్ని గుర్తులు తాయెత్తులు లాంటివి కట్టడము, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కట్టించుకున్న వాళ్ళు కట్టించుకుంటూ ఉండ ఉన్నారు, లోపల ఉండేటటువంటి దయ్యాలు ఆ విధంగానే ఉన్నాయి. తేడా ఎప్పుడు వచ్చింది? మార్పు ఎప్పుడు వచ్చింది? యేసు ప్రభు నామము ఉచ్చరించడము జరిగినప్పుడు, యేసు ప్రభు నామంలో సువార్త ప్రకటించడం ప్రారంభించినప్పుడు, అప్పటి వరకు వాళ్ళ శరీరాల్ని నిలయంగా చేసుకుని వాళ్ళని ఆక్రమించుకున్నటువంటి ఆ దురాత్మలు, ఆ దయ్యాలు వాళ్ళ శరీరంలో నుంచి అరచి కేకలు పెట్టి బయటికి వెళ్ళిపోయినాయి విలవిలా తోసి. ఎందుకు వచ్చింది మార్పు? యేసు ప్రభు నామము మిగిలినటువంటి నామాల కంటే హెచ్చైనటువంటి శక్తివంతమైనటువంటి నామము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం చివరి భాగంలో ఒక మాట ఉంది. సమస్త ఆధిపత్యం కంటే, అధికారం కంటే, ప్రభుత్వముల కంటే, సింహాసనముల కంటే, శక్తి కంటే, నామము కంటే అత్యంత ఉన్నతముగా హెచ్చు హెచ్చింపబడినటువంటి నామము యేసు నామము. ఆ యేసు నామము అక్కడ క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి దేవుళ్ళు, ఆ క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి దేవల దేవతల కంటే హెచ్చైనటువంటి నామము. అంటే ఆ యేసు ప్రభు నామమును ఉచ్చరించినప్పుడు అక్కడ ఉండేటటువంటి దురాత్మలు కానీ అవి ఏవి కానీ సువార్త మీద విశ్వాసం ఉంచుతున్నటువంటి మనుషుల్ని, లక్ష్య పెట్టినటువంటి మనుషుల్ని, దాని మీద శ్రద్ధ కలిగి ఆలకిస్తూ ఉన్నటువంటి మనుషుల్ని ఆ దురాత్మలు వారిని పట్టి ఉండలేకపోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పాయింట్, బైబిల్లో కనిపించేటటువంటి ఈ దేవుడు, ఆ పాత నిబంధనలో కనిపించేటటువంటి యెహోవా దేవుడు అప్పుడు కేవలము ఆ భూభాగానికి మాత్రమే పరిమితం. వాళ్ళకి కొన్ని నేర్పించాడు, శిక్షణ ఇచ్చాడు, వాళ్ళకి పరిశుద్ధత అంటే ఏంటి, పాపం అనేటటువంటి విషయాలు వాళ్ళకి శిక్షణ ఇచ్చాడు, నేర్పించుకున్నాడు. కానీ ఒక సమయం వచ్చింది, ఆయన ఇశ్రాయేల్ దేశం యొక్క సరిహద్దులను దాటి భూలోకంలో ఉండేటటువంటి సకల జాతుల వారిని, తెగల వారిని, భాషల వారిని, అన్ని రకాలైనటువంటి వారిని తన రాజ్యంలోనికి ఆయన చేర్చుకునేదానికి ఆయన సరిహద్దులు దాటి ఆ సరిహద్దుల బయట ఉండేటటువంటి దేశాల్లో ఉండేటటువంటి దేవతల్ని, దేవుళ్ళని ఆయన నిరర్ధకము, వారి యొక్క శక్తుల్ని, ఆ అపవిత్రాత్మల్ని, ఆ దురాత్మల్ని నిరర్ధకము చేసి, వారి శక్తుల్ని నిరర్ధకము చేసి ఆయన మనుషుల్ని తన వద్దకి నడిపించుకుంటూ ఉన్నాడు. ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహాంకి వాగ్దానం చేసినప్పుడు దేవుడు చేసినటువంటి వాగ్దానంలో ఒక ముఖ్యమైనటువంటి భాగము ఏమిటి అంటే, నీ వలన భూలోకంలో ఉండేటటువంటి జనులందరూ కూడా ఆశీర్వదించబడతారని చెప్పి రాయబడింది. ఆయన కేవలము ఆ ఇస్రాయేల్ దేశంలో నివసించేటటువంటి ప్రజలకు మాత్రమే దేవుడుగా ఉండబోడు అనేటటువంటి అర్థము దాంట్లో ఉంది. భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఈ దేవుని వైపుకు తిరుగుతారు, యెహోవా వైపుకి తిరుగుతారు. అది ఏ విధంగా సాధ్యమైంది? ఆ యెహోవా దేవుడు ఒకానొక దినాన శరీరాన్ని ధరించి యేసు ప్రభు నామంలో ఆయన జన్మించి, ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి, సిలువ వేయబడి, సమాధి చేయబడి, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన సువార్త ప్రకటించినప్పుడు అన్ని జాతుల వారు, అన్ని తెగల వారు, అన్ని భాషల వారు, స్త్రీలు, పురుషులు, గ్రీకులు, తర్వాత వచ్చి యూదులు, అన్ని రకాలైనటువంటి వారు, బానిసలు, యజమానులు, ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు నామంలో ఉండేటటువంటి ఆ పాప క్షమాపణని అంగీకరిస్తూ ఆ నామంలో ఉండేటటువంటి శక్తి వలన వారి శరీరాలకి, వారి యొక్క ఆత్మలకి విమోచన అనేటటువంటిది కలుగుతూ ఉంది. ఇక్కడ జరిగినటువంటిది ఏమిటి అంటే, సమరయ పట్టణము ఫిలిప్పు సువార్త ప్రకటించినప్పుడు దేవుడు ఇస్రాయేల్ దేశం యొక్క సరిహద్దులను దాటి ఇంకొక దేశంలోనికి జయప్రదంగా ప్రవేశించాడు. అక్కడ ఉండేటటువంటి దేవుళ్ళు, దేవతలు ఆయన్ని ఏమీ చేయలేకపోయారండి. పాత నిబంధన గ్రంథంలో సూచనగా మాత్రమే మీకు కనిపిస్తుంది. సమూయేలు కాలంలో ఏమండి, ఆయన ఏలీ ప్రధాన యాజకుడుగా ఉన్నప్పుడు ఫిలిష్తీయులు వచ్చి యెహోవా యొక్క మందసాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఆ మందసాన్ని దాగోను మందిరంలో పెట్టినప్పుడు మరుసటి రోజుకి దాగోను నేల మీద పడి ఉంటుంది. ఆయన లేపి నిలబెడతారు. మళ్ళీ మరుసటి రోజుకి దాగోను కింద పడిపోయి తలకాయ దిగిపోయి చేతులు దిగిపోయి పడిపోయి ఉంటుంది. దేశమంతా కూడా తెగులు ప్రభావం. విషయం ఏంటి అంటే తెగులు వైపు తర్వాత దాని వైపు కాదు మీరు చూడాల్సింది. యెహోవా దేవుని యొక్క సార్వభౌమ అధికారము కేవలము ఒక క్షేత్రస్థాయికి మాత్రమే, ఒక చిన్న ఇశ్రాయేలు అనేటటువంటి దేశానికి మాత్రమే, ఆ ప్రజలకు మాత్రమే పరిమితమైనటువంటి వాడు కాదు. ఆయన సార్వభౌమ అధికారము మొత్తము భూమంతటా కూడా ఆయన సార్వభౌమ అధికారంకి అది చెల్లుబడి అవుతుంది. సమరయ పట్టణంలో మనం చూసేటటువంటిది ఏమిటి అంటే ఆ దేవుని యొక్క అధికారం అనేటటువంటిది అక్కడ ప్రకటింపబడుతూ ఉంది. అక్కడ ఉండేటటువంటి దేవుళ్ళు కానీ, దేవతలు కానీ, అక్కడ ఉండేటటువంటి దురాత్మలు కానీ, ఆ దయ్యాలు కానీ ఆ యెహోవా దేవుని యొక్క ప్రభావాన్ని, ఆయన యొక్క శక్తిని ఏమాత్రం కూడా అడ్డగించలేకుండా పోతూ ఉన్నాయి. మనుష్యుల హృదయాల్ని ఆయన జయిస్తూ ఉన్నాడు. మనుష్యుల హృదయాల్లోకి దేవుని యొక్క రాజ్యాన్ని ఆయన తీసుకుని వస్తూ ఉన్నాడు. ఆయన ఆయన రాజ్యాన్ని తీసుకుని వచ్చినప్పుడు, వాళ్ళని ఆయన వైపుకు తిప్పుకున్నప్పుడు, వాళ్ళు ఆయన వారైనప్పుడు, ఆయన రాజ్యంలోనికి ప్రవేశిస్తే ఆయన వారికి దేవుడు అవుతాడు, రాజు అవుతాడు. వాళ్ళ హృదయాలను ఆయన జయిస్తూ ఉన్నాడు. భూభాగాన్ని జయించడంలే, ఆయన టెరిటోరియల్ వార్ అక్కడ చేయడంలే, కానీ అక్కడ ఆ క్షేత్రాన్ని పరిపాలించేటటువంటి దురాత్మలు చూడండి. అపోస్తలైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో ఏమంటా అంటే, మనము పోరాడుచున్నటువంటిది రక్త మాంసములతో కాదు, అంధకార సంబంధమైనటువంటి అధికారులతో, లోకనాథులతో, ప్రధానులతో, ఆకాశ మండలముందున్న దురాత్మల సమూహములతో అని చెప్పి ఒక మాట రాస్తాడు. సమరయ పట్టణంలో ఫిలిప్పు సువార్త ప్రకటించినప్పుడు ఈ దురాత్మల సమూహాలకి, ఎందుకంటే వాళ్ళు మనుషుల యొక్క జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. వాళ్ళ శరీరాల్లో వాళ్ళు అవి నివసిస్తూ, దయ్యాలు నివసిస్తూ, దురాత్మలు నివసిస్తూ వాళ్ళ శరీరాల్ని, మైండ్ని, జీవితాల్ని, కుటుంబాల్ని నాశనం చేస్తూ ఉన్నాయి. అటువంటి స్థితిలోనికి యేసు ప్రభు యొక్క సువార్త వచ్చింది. ఆ సువార్త ప్రకటింపబడడం వల్ల ఆ యేసు ప్రభు యొక్క సువార్త ఆ వ్యక్తికి ఆ దురాత్మ నుంచి విడుదల కలిగజేసింది, విమోచన కలిగజేసింది, దురాత్మని బయటికి తోలివేసింది. ఇది జయం అంటే. సువార్త యెరూషలేమును దాటి, యూదయను దాటి సమరయ పట్టణంలో ప్రవేశించి మనుషులకి విమోచన, విడుదల అనేటటువంటిది కలిగిస్తుంది. ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు క్షేత్రస్థాయి దేవుడు కాదు. భూలోకమంతా కూడా ఆయనదే. అన్ని జాతుల వాళ్ళ మీద, అన్ని తెగల వాళ్ళ మీద, అన్ని భాషల వాళ్ళ మీద, స్త్రీల మీద, పురుషుల మీద, బానిసల మీద, యజమానుల మీద, ప్రతి ఒక్కరి మీద ఆయనకి సర్వాధికారి అయినటువంటి దేవుడు. మనుషుల మీద మాత్రమే కాదు, భూభాగం మీద మాత్రమే కాదు, కంటికి కనపంచినటువంటి అంధకార సంబంధమైనటువంటి శక్తుల మీద, ప్రధానుల మీద, అధికారుల మీద, లోకనాథుల మీద, మధ్యాకాశంలో ఉండేటటువంటి ఆకాశ మండలమందు ఉన్నటువంటి దురాత్మల సమూహముల మీద కూడా యేసు ప్రభు నామానికి అధికారము ఉంది. ఆయన సార్వభౌమాధికారము అక్కడ కూడా చెల్లుతుంది. వాటి మీద కూడా ఆయన అధికారము కలిగినటువంటి వ్యక్తి. అందువలన యేసు ప్రభు నామములో జనులకి విడుదల అనేటటువంటిది కలుగుతుంది. కాబట్టి ఈయన ఎవరో ఫారెన్ దేవుడు. ఏ దేవుడు? ఫారెన్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి దేవుడు అని చెప్పి పొరపాటును కూడా నువ్వు అనుకోకు. ఒకవేళ ఈ అపవిత్రాత్మల మీద, ఈ దురాత్మల మీద సమరయ పట్టణంలో ఉండేటటువంటి దేవుళ్ళకి దేవతలకి అధికారం కలిగి ఉంటే, ఈ అపవిత్రాత్మల చేత పీడింపబడినటువంటి వాళ్ళు ఆ మందిరాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ చేత చేతులు, ఇదిగో అదేదో చేతులు ఒప్పుతారు కదండి, మంత్రాలు తంత్రాలు తాయెత్తులు అవన్నీ కడతారు కదండి, అవి కట్టినప్పుడు వాళ్ళకి విడుదల రావాలా? కానీ రాలే. ఎవరి వల్ల వచ్చింది? యేసు ప్రభు నామంలో వచ్చింది. అంటే అధికారం ఎవరిది? యేసు ప్రభువుది అధికారం. ఆ నామంలో అధికారం ఉంది. సో ఇక్కడ ఏం చూస్తూ ఉన్నామంటే యేసు ప్రభు యొక్క సువార్త, యేసు ప్రభు నామము ఆ సరిహద్దులను దాటి ఇతర దేశాల్లోనికి ప్రవేశిస్తూ ఉందండి. ఎల్లలు దాటిందండి. దేవుడు వాగ్దానం చేసినటువంటిది అబ్రహాముకి అదే మాట. అపోస్తల కార్యములో ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు ఏమంటాడంటే, మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు నాకు భూదిగంతముల వరకు సాక్షులయ్యుందురు. ఎక్కడి నుంచి ప్రారంభించి? యెరూషలేము నుంచి ప్రారంభించి యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు యేసు ప్రభు నామము ప్రకటింపబడుతూ ఉంది. భూమిని ఆక్రమించేదానికి కాదు, జనులకి పాపము నుంచి, అపవిత్రాత్మల నుంచి, దురాత్మల నుంచి విడుదల కలిగించేదానికి యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటింపబడుతూ ఉంది. ఆ సువార్త ప్రకటించినప్పుడు దేవుని యొక్క చిత్తము చొప్పున దేవుడు అనేక మందికి అద్భుతమైనటువంటి స్వస్థతలు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. శరీరానికి ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు. ఒక విషయము చాలా క్లియర్గా ఆలోచించండి. యేసు ప్రభు నీ శరీరం మీద సర్వాధికారి అయినటువంటి దేవుడు. అంటే నీ శరీరాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఆయన. అది ఎట్లా పనిచేస్తుందో ఏంటో, దాని రోగాలేంటో, దాని రుష్టులేంటో, దాని వ్యవహారం ఏంటో అంతా సృష్టికర్తకి తెలుసు. అంతేగాని ఇదిగో ఈ శరీరంలో ఈ భాగానికి దేవత, ఇదిగో ఈ భాగానికి ఒక దేవుడు, అట్లా ఎప్పుడు కూడా విభజించి విభజించి లేదు. దేవుడు సర్వ సృష్టికర్త, అన్నిటి మీద ఆయనే సర్వాధికారి. ఈ దినమున సమరయ పట్టణంలో జరిగినటువంటిది ఏమిటి అంటే, అక్కడ జరిగినటువంటిది ఏమిటి అంటే యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటింపబడుతూ ఉంది, జనులు విడిపింపబడుతూ ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి ఆ దేవుళ్ళు మనుషుల్ని విమోచించేదానికి, విడిపించేదానికి, అపవిత్రాత్మల నుంచి విడిపించేదానికి, విమోచించేదానికి, రోగుల్ని స్వస్థపరిచేదానికి ఎంత బలహీనమైనటువంటి దేవుళ్ళు ఆ వృత్తాంతం చదివితే మీకు తెలుస్తుందండి. కాబట్టి యేసు ప్రభుని ఏదో ఒక ఫారెన్ దేవుడిగా నువ్వు భావించకు, బయట నుంచి ఎక్కడి నుంచో దిగుమతి చేసుకున్నటువంటి దేవుడిగా భావించకు. ఆ యేసు ప్రభు నామంలో శక్తి ఉందండి. ఆ యేసు ప్రభు నామంలో విడుదల ఉంది. ఆ యేసు ప్రభు నామంలో పాప క్షమాపణ అనుగ్రహించబడుతుంది. ఆ యేసు ప్రభు నామంలో నీ జీవితం రూపాంతరం చెందుతుంది. ఆ యేసు ప్రభు నామంలో నువ్వు పరలోకంలోకి పోయి పోయేదానికి ఉచితంగా కృపని పొందుతావు. ఇన్ని దీవెనలు ఆ యేసు ప్రభు నామంలో దేవుడు నీకు, నాకు, ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి, ఆయన అంగీకరించి ఆయన మీద విశ్వాసం ఉంచేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు మీ విశ్వాసాన్ని ఈ వాక్యం ద్వారా బలపరిచి ఆశీర్వదించునుగాక. యేసు నామంలో ఆమెన్.